ఇప్పుడు మీ హస్బెండ్ కెరీర్ యాంగిల్లో కనుక యాజ్ ఎ వైఫ్ యాజ్ అన్ యాక్ట్రెస్ టాప్ యాక్ట్రెస్ మామూలుగా రెగ్యులర్ యాక్టర్ కాదు మీరు రాసి ఎంత బిజీగా ఉండేవారో ఐ పర్సనల్లీ నో మీ డేట్స్ గురించి మీరే మీరే చెప్పారు ఇప్పుడు సినిమాలే వదిలేసిన పరిస్థితి అప్పుడు కానీ వెన్ ఇట్ కమ్ మీ హస్బెండు డైరెక్షన్ ఆ కెరీర్ గురించి ఆలోచించినప్పుడు హీ కుడ్ నాట్ మేక్ ఇట్ వెరీ బిగ్ యాజ్ ఎ డైరెక్టర్ అక్కడ అప్పుడు మీరేమి అరే మానసికంగా ఇబ్బంది పడ్డంగా నేను ఐ ఆల్వేస్ సపోర్ట్ ఏమండి ఫస్ట్ మూవీ కూడా అనుకున్నంత సక్సెస్ కాలేదు రెండోదేమో ఏమి కొంచెం డిలే అయ్యి అన్ఎక్స్పెక్టెడ్లీ మంచి సినిమా అయినా కానీ ఇట్ అండ్ రీచ్ ద ఆడియన్స్ ఇప్పుడు మూడో సినిమా ఇస్ అబౌట్ టు రిలీజ్ సో నేనేం చెప్తానంటే ఐ ఆమ్ దేర్ ఫర్ యూ యూ డోంట్ వరీ అబౌట్ యువర్ కెరియర్ యు ట్రై ఆన్ లాస్ట్ బ్రీత్ వరకు యూ ట్రై ఫర్ యువర్ సెల్ఫ్ అంతే ఎందుకు సక్సెస్ రాదు అని ఫైట్ చేయి ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ వస్తుంది కొంచెం ఏజ్ డిఫరెంట్ కొంతమంది హీరోస్ పేరు చెప్పదలుసుకోవాలి తమిళైనా తెలుగులైనా వాళ్ళ థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ తర్వాత పెద్ద హీరో అయ్యారండి తమిళ్ నేను చెప్పగలను విక్రమ్ ఓకే సో అలాగా నీకు మాకైనా ఏజ్ అయ్యే కొద్ది కొంచెం రింకల్స్ రావచ్చు టు యాక్ట్ ఎనర్జీ లెవెల్ గానీ డైరెక్టర్ కి ఏజ్ తో సంబంధం ఏముంది వీల్ చైర్ లో కూర్చుని కూడా డైరెక్షన్ చేయొచ్చు సో డోంట్ అట్ ఆల్ ఐఎమ్ ఆల్వేస్ దేర్ ఫర్ యూ యాజ్ అదర్ యాజ్ అ డాటర్ యాజ్ అ ఫిలాసఫర్ యాజ్ అ ఫ్రెండ్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఐ బి వెరీ క్లోజ్ టు హిమ్ ఏం చేసాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి ఎనీ మంత్రం ఏం చెప్పనా అండి ఏం చేస్తారో చెప్పనా ప్యూర్ గా ఉన్నారు అంతే దట్ ప్యూరిటీ ఐ సా హిమ్ డూయింగ్ ఫీల్ అంతే అందులో ఆయనకు ఒక అందం చూడలే ఆయన స్థాయి చూడలేదు ఏమీ చూడలేదు ఆయన మనసు చూసాను ఒకే ఒక చిన్న దాంట్లో సో ఐ మేడప్ మై మైండ్ దట్ ఎందుకంటే నాకు అలాంటి పర్సనే కావాలి బికాజ్ నేను వేరే మీరు చెప్పినట్టు ఒక వంద వంద కోట్లో ఉన్న ఆస్తి పరుని చేసేసుకుని ఉండొచ్చు ఓకే చేసుకున్న తర్వాత మా కెరీర్ మంచిగా ఉంటుందా అనేది ఎవరు గ్యారంటీ ఇస్తారు నేను మంచిగానే ఉండొచ్చు కరెక్ట్ అవతల పర్సన్ నేను పర్సనల్గా విన్నాను అంబికా మేడం చెప్పారు నాకు చెప్పారు కాబట్టి నేను ఒప్పినియన్ ఐ కెన్ టెల్ సినిమా పర్సన్ కాకుండా బయట పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారంట అంబికా మేడంకి తెలిసిన ఒక ఆర్టిస్ట్ చేసుకుంటే ప్రాబ్లమ్ ఏంటంటే అప్పుడంతా అంబిక అంబిగా మేడం వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ అంతే ఏజ్ గ్రూప్ బాగా క్రేజ్ ఉన్న పర్సన్ని చేసుకుంటే ఆయనకి ఇండస్ట్రీ గురించి ఏంటి తెలియదు కదా సో ఆఫ్టర్ కట్ అన్న తర్వాత మనం ఏదన్నా రొమాంటిక్ సీన్ చేసామంటే దట్ ఈస్ ఓన్లీ ఇన్ యాక్టింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా బట్ వాట్ హీ ఫెల్ట్ ఇస్ ట్రూ డిడ్ యూ హ్యావ్ దట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్ వెన్ యూఆర్ డూయింగ్ దట్ ఇది అన్నప్పుడు ఇది ఎంత టార్చర్ అండి ఒక మనిషికి అవునా సో వాళ్ళు లేరు ఎగ్జాంపుల్స్ చెప్పేవారు మేడం నాకు అందుకే మేడం సో అవన్నీ నాకు మళ్ళీ రంగనాథ్ అంకుల్ తో నాకు ఇంపాక్ట్ చాలా ఉండేది ఈస్ టు టెల్ అబౌట్ వాల్యూ ఆఫ్ ద మ్యారేజ్ బికాస్ రంగనాథ్ అంకుల్ వైఫ్ గారు మనకి తెలుసు కదా అయిపోయిన హీ లెఫ్ట్ ద ఇండస్ట్రీ అండ్ హీ జస్ట్ వెరీ క్లోజ్ ఆయన అన్ని చెప్పుకొస్తారు నాకు వాట్ ఈస్ ద వాల్యూ ఆఫ్ ద మ్యారేజ్ వాట్ ఈస్ ద వాల్యూ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ వాట్ ఈస్ ద వాల్యూ ఆఫ్ అ ఉమెన్ సో వీళ్ళతో అంతా ఎక్కువ ట్రావెల్ చేసి పెద్దవాళ్ళతో నాకు ఇవన్నీ పెట్టుకుని నేను ఎప్పుడు ఎవరిని ఏం చూసినా ఈవెన్ నా ఇంట్లో మెయిడ్స్ కూడా నేను నేను టిఫిన్ చేయడం లేట్ అయినా కానీ వాళ్ళు ఆన్ టైమ్ ఎయిట్ ఓ క్లాక్ లో టిఫిన్ పెడతా సమ్ టైమ్స్ ఐ స్వీప్ లేట్ సమ్ టైమ్ ఐ నాట్ ఎబుల్ టు బద్దగేసి కొంచెం లేట్ గా ఏంటంటే ఓనర్ తినకుండా మీరు పన్నులు ఎలా తింటారు అని ఉంటది ఒక రూల్ ఉంటది కదా తెలిసి ఉంటది కదా నాకు ఉండదు నేను చెప్పేస్తాను నేను కొంచెం రేపు లేట్గా లేస్తాను అమ్మ నువ్వు లేచి కాఫీ టీ పెట్టుకుని తాగేసి దోశ ఉంటే దోశ ఇడ్లీ ఉంటే వేసుకుని తినే నేను లేసిన తర్వాత నాకు ఏం కావాలో బ్రేక్ఫాస్ట్ చెప్తాను అప్పుడు చేస్తే ఎవ్రీబడి హ్యూమన్ బీయింగ్ ఇప్పుడు నేను హీరోయిన్ అయ్యాను కాబట్టి ఇస్తాయి మా మా నాకు మా అమ్మకి ఏంటంటే చక్కగా చదివించాలి ఒక మంచి అబ్బాయికి పెళ్లి చేయాలనేది మా అమ్మకి థాట్ అండి చిన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ చేయాలనేది మా అమ్మకి పెద్ద థాట్ లేదు మీ నాన్నగారు మీ తాతగారు వాళ్ళదు తనకేంటే ఆడపిల్ల చక్కగా ఇంతవరకు చదివించి మంచి అబ్బాయి పెళ్లి చేయాలనేది అయిపోయింది కాబట్టి ఓకే ఇప్పుడు నేను ఒకటే అంటాను నీ స్థాయి బాగుంది కాబట్టి వాళ్ళు నీ ఇంట్లో పనిచేస్తున్నారు మీ స్థాయి బతికి చెడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను చాలా మందిని చూశాను కార్లలో తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఆటోల్లో సైకిల్లో కూడా దొరుకుతున్నారు మనమే చాలా మంది ప్రొడ్యూసర్ చూసాము గారు దట్ ఈస్ వాట్ ఐ ఫీల్ ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ ఇస్ ప్రీషియస్ ఇన్ యూర్ లైఫ్ గివ్ రెస్పెక్ట్ టు అదర్స్ దేట్ దే ఆర్ ఆల్సో హ్యూమన్ బీయింగ్స్ అంతే ఫ్యాంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్ రియల్లీ హైలీ హైలీ అప్రిషియబుల్ అంటే బాగా చదువుకుని పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి లేని అంటే మన అచ్చ చెప్పాలంటే ఆ లేని బుర్ర హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మెచ్చుకోవాలి అయితే ఇప్పటివరకు మీరు మాట్లాడింది ఒక యాంగిల్ ఇంకో యాంగిల్ మీరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మిమ్మల్ని లవ్ చేసిన వాళ్ళు ఎనిబడి ది క్రూ ఇప్పుడు ఈయన మిమ్మల్ని లవ్ చేయలేదు మీరు ఈ లవ్ కాదు అడిగారు అడిగేసారు బాయ్ ఏం పూలతోనే బంగారం పూలతో అక్కడ పూచే అడగాల మాట ఇప్పుడు వస్తారు అడగండి లేదా లేదు ఇంతమంది రాసి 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 అంటుంటే జస్ట్ అలా జస్ట్ చిటికలు లీఫ్కి వెళ్ళిపోయాడు అసలు అసలు ఎంత అది ఎంత ఎస్టానిషింగ్ ఆస్పెక్ట్ అమేజింగ్ అంటే అందరూ అనుకున్నారు నేను ఇప్పుడు మీతో నాకున్న చనువుతో చెప్తున్నా ఏ ఎవడే రాసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు అని అందరూ చాలా ఐ నాకు నాకు తెలుసు ఐ జలసీలే అది ఫెల్ ఇన్ ఎవరితోత్ ఎనీ నేను నాకు నాకు లవ్ అంటే భయం అండి ఫస్ట్ అబ్బాయిలు అంటే చాలా భయం మామూలుగా సినిమా అబ్బాయిలు అంటే ఇంకా భయం మామూలుగానే ఇంకోటి ఏంటంటే నన్ను ఇష్టపడ్డ వాళ్ళు ప్రపోజల్స్ వచ్చినాయి కానీ దే ఆర్ ఆల్ మ్యారీడ్ అప్పటికే ఓ అదే రియాక్షన్ అది కూడా ఓ సారీ బికాస్ అంటే అంతే నేనుగా ఇష్టపడింది ఇది అని ఎంటబడి ఇప్పుడు నువ్వు తన్నే చేసుకోవాలి అంత ఎందుకు ఎందుకంటే మనం నెంబర్ ఆఫ్ హీరోస్తో మనం పనిచేస్తామండి చిన్నప్పటి నుంచి అమితాబ్ సార్ దగ్గర నుంచి చిరంజీవి గారి దగ్గర నుంచి అంద కమలాసన్ సార్ దగ్గర నుంచి అందగానే మహానుభావుల్ని చూసి పెరిగి ఉన్నాను నేను ఎవరు నాకు ఎవరు పెద్దని ఎవరు వచ్చి ఇది చేసినప్పుడు ఇప్పుడు శ్రీ చేడి వీళ్ళంతా ఏంటంటే నాకు కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ దగ్గర సినిమా కాబట్టి క్లోజ్ గా ఉంటాము ఇప్పుడు అదే క్లోజ్నెస్ నాకు ఇప్పుడు బాలేబాబు బాలేబాబు గారితో పనిచేసాను ఎట్లా ఉంటది ఇప్పుడు రాజశేఖర్ గారితో పనిచేసాను బాలబాబు గారితో పవిత్ర ప్రేమ లేదు ఇది కృష్ణబాబు నేను సుబ్బయ్ అంకు తోటి నేను బాలగోపాల్ చేశాను నేను కళ్యాణ్ రామ్ ఆ అలాగా ఆయన ప్రతి కి నేను చెన్నైలో సెలబ్రేషన్స్ కి తీసుకెళ్లిపోయారు మన నాన్న సో అలాగా చిన్నప్పటి నుంచి కలిసి కళ్ళు మెలిసి ఇప్పుడు రాజశేఖర్ గారితో కూతురుగా చేశాను మమతల కోవేలా సుహాసిని గారితో హీరోయిన్ గా నేటిగా మమతలు వాళ్ళ ముత్త అంకులు నేటిగాంధీ హివివి గారి గారితో చేశాను సో అబ్బియస్ ఏంటంటే అప్పుడు డాడీ డాడీ అంకుల్ అంకుల్ అని పిలిచి సెట్ లో సడన్ గా ఇప్పుడు ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ గా వైఫ్ గా చేయాలి సినిమాలు ఆ ఫీలింగ్ మనం పెట్టుకుంటే ఆ ఇంపాక్ట్ రాదు కదా మనకి సో అదంతా ఏంటంటే సినిమా అంటే సినిమా అంతే యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంతే మేబీ నాతో యాక్ట్ చేసిన వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేయలేవని మీరు అడిగినట్టు మేబీ దేమ్ ఫెయిల్ ఇన్ లవ్ విత్ మీ బట్ నన్ను నాకు అడిగిన రెండు మూడు ప్రపోజల్స్ ఏంటంటే వాళ్ళు మ్యారీడ్ పర్సన్స్ అడిగారు అందుకే చేయలేదు నేను పడి పడి లేవని లవ్ చేయలేదు ఇంకా పడతానే ఉన్నాను ఇరవై సాన్సర్ నుంచి మా ఇంట్లో జీవితాంతం పడ్డానికే కదా ఫర్మానా రాజ్ దానికి ఇప్పుడు ఎవరో ఎవరూ చేస్తున్నారు అండిపెండెంట్ గా పెళ్లి చేసుకుంటున్నారండి ఎవ్రి ఇస్ దే జస్ట్ ఇండిపెండెంట్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ లైఫ్ లో ఇమెంట్ లాగ్ పోతున్నారు అడ్జస్ట్మెంట్స్ ఉండట్ల నీకేంటంటే న్యూ సరేను ఎంత లక్ష సంపాదిస్తున్నావు నేను లక్ష పార్టీ గల్లు సంపాదిస్తున్నాను నువ్వు అంత ఖర్చు పెడుతున్నావు నేను ఇదే అయిపోయింది కమర్షియాలిటీ అయిపోయింది ఒక వ్యాపారం అయిపోయింది ప్రతిదీ రిలేషన్షిప్ వాళ్ళ రేపు ఇండ్లలో కూడా నేను చిన్నప్పటి నుంచి నేను చూసుకున్నాను నువ్వు నన్ను చూసుకోవాలి వాట్ ఈస్ దిస్ రూల్ రూలింగ్ ఎందుకు ఎక్కడ రూల్ ఉంది ఏది రూల్ ఉంది అలా రూలింగ్ కదా వచ్చేసరికి మీకు ఆ అనుబంధాలు ఆప్యాయతలు ఆబ్వియస్లీ దూరం అయిపోతాయి కదా ఇప్పుడు ఈ బర్త్డేకి నేను నీకు వన్ ల్యాక్ పెట్టి నేను చేయిన్ కొనిచ్చాను దట్ యుఆర్ ఎక్స్పెక్టింగ్ దట్ హీ వాంట్స్ టు గిఫ్ట్ యూ ఫర్ యువర్ సెకండ్ బర్త్డే టూ ల్యాక్సా

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851